Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నేను రాసిన నా కథని స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం పదమూడు. నువ్వు నా లగేజ్, దాంతోపాటు కొంత డబ్బు పంపిన తర్వాత నేను సెల్ ఫోన్ కొన్నాను. పాత సిమ్ నంబరే యాక్టివేట్ చేసుకున్నాను. ఆ తర్వాత మన మేనేజర్కి కాల్ చేశాను. సార్, నాకు ఆరోగ్యం బాగోలేదు, నేను లాంగ్ లీవ్ తీసుకోవాలి అనుకుంటున్నాను అన్నాను. దానికి ఆయన, నీకు జబ్బేంటి? దానికి సంబంధించిన హెల్త్ రిపోర్ట్ పంపించు, దాన్ని చూసి నీకు లీవ్ ఇయ్యాలా వద్దా అనేది డిసైడ్ చేస్తాను అన్నాడు. దాంతో నేను గతుక్కుమన్నాను. ఆరోగ్యంగా ఉన్న నేను ఇప్పటికిప్పుడు ఏ జబ్బుని క్రియేట్ చేసుకుని అతనికి హెల్త్ రిపోర్ట్ పంపించాలి? ఇది కుదిరేలా లేదు అనుకుని రిజైన్ చేశాను. నాకు రావాల్సిన ప్రావిడెన్స్ ఫండ్, ఇతర అలవెన్స్ అన్నీ సెటిల్ చెయ్యమని చెప్పాను. దానికి ఆయన త్రీ మంత్స్ టైం పడుతుంది అన్నారు. చేసేదేమీ లేక సరే అన్నాను అని గాఢంగా నిట్టూర్చింది ఉర్వి. ఎందుకో నువ్వు చేసింది కరెక్ట్ కాదు అనిపిస్తోంది. మరేదైనా కారణం చెప్పి లీవ్ తీసుకుని ఉండవలసింది. లేదంటే మీ వారికి నచ్చచెప్పి ఇక్కడి నుండి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించుకోవాల్సింది. ఎంతో కష్టపడితే కానీ ఈ ఉద్యోగం రాలేదు. ఇంత మంచి కంపెనీలో వచ్చిన ఉద్యోగాన్ని చేతులారా వదులుకున్నావు. నువ్వు చేసిన ఈ పిచ్చి పనికి నాకు నీపై చాలా కోపంగా ఉంది. అయినా ఒక్క మాటైనా నాకు చెప్పి ఉంటే నేను ఏదో ఒక ఆలోచన చేసేదాన్ని బాధతో వాపోయింది పావని. నీకేం తెలుసు పావని ఇక్కడ నా పరిస్థితి. ఉద్యోగం గురించి పాకులాడితే కాపురం కూలుతుంది. ముందు కాపురాన్ని చక్కదిద్దుకొని ఆ తర్వాత మరొక ఉద్యోగం ప్రయత్నం చేసుకోవచ్చు. ఆ కంపెనీ కాకపోతే మరో కంపెనీ నా టాలెంట్కి దొరకకపోదు మనసులో అనుకుంది. ఏమీ మాట్లాడకుండా మౌనం వహించింది. హలో ఉర్వి, ఎందుకలా సైలెంట్ అయిపోయావ్? నేనేమైనా తప్పుగా అన్నానా? మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పు, చేతనైతే సహాయం చేస్తాను. ఉర్వి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలియని పావని అన్నది. అబ్బే అలాంటిదేమీ లేదు. అనవసరంగా ఏదేదో ఊహించుకోకు. ఎంతైనా కొత్త కాపురం కదూ. మా వారిని వదిలి రావాలని లేదు. కొన్ని రోజులు ఈ మ్యారేజ్ లైఫ్ని ఎంజాయ్ చేసి ఆ తర్వాత జాబ్లో చేరుతాను వాస్తవాన్ని కప్పిపుచ్చి చిన్నగా నవ్వింది. సరే నీ ఇష్టం. అప్పుడప్పుడు కాల్ చేస్తుండు. నిద్రొస్తోంది, పడుకుంటాను. బాయ్ అంది. ఉర్వి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఆమెను చూస్తూ అక్కడ నిలబడి ఉన్నాడు మేఘ్. అతన్ని అక్కడ చూడగానే ఆమె గతుక్కుమంది. కంగారు పడింది. కొంపదీసి మేం మాట్లాడుకున్నదంతా విన్నాడా ఏంటి? అనుకోగానే ఆమె గుండె కొట్టుకునే వేగం పెరిగింది. చెమటలు పడుతుంటే ఆ వింటే విననీ, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? తనను తాను సమాధానపరుచుకుంది. ఎవరితో ఈ సొల్లు కబుర్లు? ఆమెను గుర్రుగా చూశాడు. నా ఫ్రెండుతో చిన్నగా నసిగింది. బాయ్ ఫ్రెండా? అన్నాడు వ్యంగ్యంగా. అలాంటి వాళ్ళు ఎవరూ నాకు లేరు. ఉన్నదల్లా పావని ఒక్కతే. తను గర్ల్, బాయ్ కాదు ఉక్రోషంతో అని అతన్ని తోసుకుంటూ లోపలికి వచ్చింది. నేలమీద మ్యాట్ పరుచుకొని పడుకుంది. తినడం పడుకోవడమేనా నీ పని? మనిషన్నాక ఊరికే తిని దొంగోవడం మాత్రమే కాదు, పని కూడా చెయ్యాలి ఆమెను రెచ్చగొట్టాడు.
తిని పడుకోక ఏం చెయ్యమంటారు? హాయిగా ఉద్యోగం చేసుకుంటున్న నన్ను పెళ్ళి చేసుకుని తీసుకుని వచ్చి ఇక్కడ పడేశారు. పోనీ మీ ఆఫీసులోనైనా నాకేమైనా ఉద్యోగం ఇస్తారేమో అని అనుకుంటే అదీ లేదు. నేను అడిగినా మీరు ఇవ్వరని నాకు తెలుసు. ఎందుకంటే మీకు ఈగో ప్రాబ్లం అని పడుకున్నది కాస్త లేచి కూర్చుంది. అలాగా! నీకు పనిచేయడం అంతిష్టమా? అలా అయితే ఇదిగో ఈ ఫైల్లో ఉన్న అకౌంట్స్ అన్నీ సరిచేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే పెన్సిల్తో రౌండప్ చేసిపెట్టు. నేను ఉదయం లేవగానే మా మేనేజర్కి కాల్ చేసి దాని వివరాలు తెలుసుకుంటాను. ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఆ తర్వాత పడుకో. నాకు నిద్రొస్తోంది. నేడు పడుకుంటాను అనేసి ఆవలిస్తూ మంచం మీద వాలాడు. ఇప్పుడా? బాగా చీకటి పడింది కదా! రేపు ఉదయం లేవగానే చేస్తాను వాల్ క్లాక్లో టైం చూసింది. అదేం కుదరదు. ఇప్పుడే చెయ్. అంతేకాదు రేపటి నుండి నీకు నైట్ డ్యూటీ. ఆఫీసు నుంచి నేను వచ్చేటప్పుడు వర్కున్న ఫైల్స్ తెస్తాను. అవి నువ్వు ఎంత రాత్రైనా మరికొంత ఉండి కంప్లీట్ చేయాలి. నేను ఉదయం వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. నువ్వన్నట్టుగా నేను నిన్ను మా ఆఫీసులో పెట్టుకోవడానికి నా ఈగో ఒప్పుకోదు. మా ఆఫీసులో పనిచెయ్యాలి అంటే హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉండాలి. నీకున్న అత్తెసరు అర్హతతో జాబ్ ఇవ్వలేను. అలా ఇస్తే అది మా కంపెనీకి నాకు అవమానం ఆమె గురించి ఏమీ తెలుసుకోకుండానే మాట్లాడాడు. నేనేంటో నాకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమిటో తెలుసుకోకుండా నా గురించి ఇంత నెగటివ్ గా ఆలోచిస్తున్న ఇతనితో ఏం చెప్పినా వేస్ట్. అయినా ఇంతకుముందు ఒకమారు సూచాయిగా చెప్పాను. వినిపించుకున్నట్టు లేదు నా ఈగోయిస్ట్ మొగుడు అనుకుంది. మరో మాట మాట్లాడకుండా ఫైల్ చెక్ చేస్తూ కూర్చుంది. ఆమె వర్క్ చేయడం చూసి పెద్దగా చదువుకోనట్టుంది. కాకపోతే అకౌంట్స్ బాగానే వచ్చు అనుకుని నిద్రపోయాడు మేఘ్. మేఘ్ ఇచ్చిన వర్క్ పూర్తి చేసేసరికి క్యాలెండర్లో డేట్ మారింది. ఉర్వికి నిద్ర ముంచుకొస్తున్నా బలవంతంగా ఆపుకుని వర్క్ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత పడుకుంది. రోజూ మేఘ్ కన్నా ముందు లేచి స్నానం చేసి పూజా కార్యక్రమాలు ముగించుకునే ఉర్వి ఆ రాత్రి లేటుగా పడుకోవడంతో ఆమెకు మెలకువ రాలేదు. అలాగే పడుకుని గాఢంగా నిద్రపోతుంది. రోజూ లేచే టైంకి లేచిన మేఘ్ అర్జెంటుగా వాష్ రూమ్ యూజ్ చేసుకోవాల్సి రావడంతో ఆమె గురించి పట్టించుకోకుండా బాత్ రూమ్ కి వెళ్ళాడు. కాసేపటికి వచ్చాడు. అతను వెళ్ళేటప్పుడు అటువైపు తిరిగి పడుకుని ఉన్న ఉర్వి నిద్రలో ఇటువైపుకు తిరిగింది. ఆమెతో పాటు ఆమె పొడవైన వాలుజడ నడుంమీది నుండి జారి నేలమీద ఆమెతో పాటుగా పడి ఉంది. నల్లని తాచులా నిగనిగలాడుతున్న వాలుజడను చూస్తూ నడుముకు చేతులు పెట్టుకుని అలాగే ఇది రోజుకో యాంగిల్లో తన అందాన్ని ఆరబోస్తూ నన్ను టెంప్ట్ చేస్తోంది. ఎంతైనా ఉర్వి అందగత్తె అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. వద్దనుకుంటూనే ఆమె అందానికి దాసోహం అవుతున్న అతడు ఆమె జడను చూసి అబ్బా! ఎంత అందమైన జుట్టు. ఈ కాలపు అమ్మాయిలకు ఇంత పెద్ద పెద్ద జుట్టు వుండడం అరుదు. నా చిన్నప్పుడు మా అమ్మకు ఇలాగే పెద్ద జుట్టు వుండేది. కానీ వయసుతో పాటు ఊడి సన్నబడింది. చిన్నదైంది. సన్నబడిన జుట్టుతో జడ అందంగా లేదని అమ్మ కట్ చేయించి అందమైన పోనీగా మలుచుకుంది. ఈ తలకట్టుతో కూడా అమ్మ చాలా క్యూట్ గా వుంది. ఉర్వి జుట్టుని చూసిన అతనికి తన తల్లి అనామిక గుర్తుకు వచ్చింది. అలా నిశితంగా చూస్తున్న అతనికి తెల్లని నడుంమీద జడతో పాటు దానికి బెత్తెడు దూరంలో వున్న మచ్చ కనిపించింది. అది నలుపు విషయంలో జుట్టుతో పోటీ పడింది. నల్లని బొట్టుబిళ్ళ పొరపాటున అక్కడ అంటుకుందేమో అనుకున్నాడు. చేత్తో తీసివేస్తే పోలా? అనుకుని ఆమె నడుమును తాకి దాన్ని తీసివేయడానికి ప్రయత్నించాడు. అది రాలేదు. ఆమె చిన్నగా కదిలింది. కానీ లేవలేదు. మళ్ళీ వేలుతో కాస్త కెలికి చూశాడు. అయినా రాలేదు. అప్పుడర్ధమైంది అది బొట్టుబిళ్ళ కాదు, పుట్టుమచ్చ అని. అప్పటివరకూ మనసునిండా ప్రేమను నింపుకుని తన్మయత్వంతో ఆమెను చూస్తున్న అతనికి ఆ పుట్టుమచ్చని ఇంతకుముందు ఎక్కడ చూశాడో గుర్తుకు వచ్చింది. అంతే ఒక్కసారిగా అతని మనోభావాలు మారిపోయాయి. ముఖం కోపంతో ఎరుపెక్కింది. నేను అనుకున్న అమ్మాయి ఈమె ఒకతి అయ్యుండదని నా మనసుకు నచ్చచెప్పుకుని చేరువ కావాలి అనుకున్నప్పుడల్లా ఆమె శరీరం మీది పుట్టుమచ్చలు నా కంటికి కనిపిస్తూ ఆమె ఈమె ఒక్కతేనని రుజువు చేస్తున్నాయి. నేను తప్పు చెయ్యలేదని, కరెక్ట్ అమ్మాయిని పెళ్ళి చేసుకుని ఇవ్వాలి అనుకున్న పనిష్మెంటు సరిగ్గానే ఇస్తున్నాను అని తను ఇంతకుముందు చూసిన వాటి తాలూకు ఆనవాళ్ళను చూపుతూ ఆమెపై అతనుకున్న ద్వేషాన్ని, పగని రెట్టింపు చేస్తున్నాయి. అతని మనసును అలజడికి గురిచేసి కోపంతో రగిలిపోయేలా చేస్తున్నాయి. అంటే ఆమె ఈమె ఒక్కతే ఎలాంటి సందేహమూ లేదు. ఇక నేను చూడాల్సింది మరొక పుట్టుమచ్చ మాత్రమే మిగిలి వుంది. అది కూడా ఏదో ఒకరోజు ఈమె శరీరం మీద నాకు కనిపిస్తుంది. అప్పుడిక ఆలోచించడానికి ఏమీ లేదు. డైరెక్ట్ గా అటాక్ చేసి నా కసి తీర్చుకుంటాను. ఆ తర్వాత ఇంట్లో నుండి గెంటేస్తాను. సంతోషంతో సాఫీగా సాగుతున్న నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసిన ఈమెను ఎప్పటికీ వదిలిపెట్టను అనుకుని పడుకుని వున్న ఆమెను తదేకంగా కోపంతో చూశాడు. అతని మునివేళ్ళ స్పర్శకి కొద్దిగా మెలకువ వచ్చింది ఆమెకి. మెల్లిగా కళ్ళు తెరిచి ఎదురుగుండా నిలబడి వున్న అతన్ని చూసి స్నేహపూర్వకంగా నవ్వింది. గుడ్ మార్నింగ్ శ్రీవారూ అంది. అతని కళ్ళు చింతనిప్పుల్లా వుండడం గమనించిన ఆమె ఇంత పొద్దున్నే ఏమైంది ఈయనకు? అంత రౌద్రంతో వున్నాడు అనుకుని లేచి కూర్చుంది. ఎప్పుడు లేస్తావని నీకోసమే ఎదురుచూస్తున్నాను. ఈరోజు నా చేతిలో అయిపోతావ్. నీకు ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందంటే మాటల్లో చెప్పను చేసి చూపిస్తాను లే అని ఆమె చెయ్యి పట్టుకుని గట్టిగా లాగుతూ లేపాడు. ఆల్రెడీ ఆమె లేచే పనిలో వుండడంతో గభాలున వచ్చి అతన్ని హత్తుకున్నట్టుగా మీద పడింది. ఈసారి అతనికి ఆమె స్పర్శ పూలచెండులా అనిపించలేదు. గుండెల్లో గులాబీ ముళ్ళు గుచ్చినట్టుగా అనిపించింది.
ఒక్క క్షణం కనురెప్పలు మూసి తెరిచి సందు దొరికితే చాలు బల్లిలా మీదపడి అత్తుకోవాలని చూస్తావ్ కోపంతో అనేసి ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. ఊహించని చర్యకు ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. విస్తుపోయి అతన్ని చూసింది. ఏం జరిగింది? ఇంత పొద్దున్నే అంత కోపంగా వున్నారు? గద్గద స్వరంతో అంది. ఏం జరిగిందో నీకు తెలియదా? నా నోటితో చెప్పించాలని చూస్తావ్? అని మరో దెబ్బ వెయ్యడానికి చెయ్యి ఎత్తాడు. రాత్రి చేసిన ఆఫీస్ వర్కులో నేనేమైనా బ్లండర్ మిస్టేక్ చేశానా? అని ఆలోచిస్తూ ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని విషయమేమిటో ముందు చెప్పి ఆ తర్వాత కొట్టండి అంది. ఆమె క్యూట్ ముఖాన్ని చూసి మరొక దెబ్బ వెయ్యలేక చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. ఓహో అంటే నేనేం చేశానో నీకు తెలియదన్నమాట. నటనే కాదు నంగనాచి కబుర్లు కూడా బాగానే నేర్చావ్ అని కుడిచేతితో ఆమె ఎడమవైపు నడుంమీద వున్న పుట్టుమచ్చను గిల్లి ఇదిగో ఇది చూపించావ్. నాలో ప్రెస్టేషన్ ని పెంచావ్ అని సీరియస్గా. ఓహో నేనింకా ఆఫీస్ వర్కులో మిస్టేక్స్ చేసి మీకు కోపం తెప్పించానేమో అనుకున్నాను. అది కాదన్నమాట అనుకోగానే ఆమె మనసు తేలికపడింది. అతను కొట్టినా తిట్టినా అతని దగ్గర కావాలని అనుకుంటుంది కాబట్టి అతను కొట్టిన దెబ్బ లైట్ తీసుకుని కన్నీళ్ళను తుడుచుకుంది. నేను చూపించడమేంటి? నా మానాన నేను పడుకున్నాను. పడుకుని నిద్రపోతున్న నా నడుమును చూసింది మీరు. పైగా నేను చూపించాను అంటారేంటి? చూడడం మీ తప్పు ఉడుకుబోతుతనంతో అన్న ఆమె అయినా నేను మీ గదిలో పడుకోను అంటే నా మాట వినకుండా బలవంతంగా పడుకోమన్నారు. నేను వేరే గదిలో పడుకుంటే మీకు నా నడుమును చూసే పని వుండదు. దాన్ని చూసి మీరు టెంప్ట్ అయిపోయి ఇలా ప్రెస్టేషన్ పెంచుకోవాల్సిన అవసరమూ వుండదు ఉక్రోషంతో అంది. ఓహో నీకలా అర్థమైందా? నేనేమీ నీ అందాన్ని చూసి చొంగ కార్చుకోవడం లేదు. నీకన్నా అందమైన వాళ్ళని బోలెడుమందిని చూశాను. వాళ్ళతో పోల్చుకుంటే ఆఫ్టరాల్ నువ్వెంత? నీ డొక్కు అందమెంత? మహా అందగత్తెనని మిడిసిపడకు. ఏదో యావరేజ్గా సో సోగా వున్నావ్. నిజానికైతే నా పక్కన దిష్టిబొమ్మలా, నా అందానికి పెట్టిన దిష్టి చుక్కలా పొగరుగా తల ఎగరవేశాడు. తను మెచ్చిందే రంభ, తను మునిగిందే గంగ అని పెద్దవాళ్ళు అంటారు. బహుశా అది నీలాంటి వాళ్ళను చూసి అనుకుంటా కొంచెం వ్యంగ్యంగా అని అతన్ని తోసుకుని వాష్ రూమ్కి వెళ్ళింది. వెళ్తున్న ఆమె నడుంపై పుట్టుమచ్చ మళ్ళీ కనిపించింది మేఘ్కి. అమ్మో ఇది టాపిక్ డైవర్ట్ చేసి తప్పించుకోవాలని చూస్తుంది అనుకుని చెయ్యి పట్టుకుని వెళ్ళకుండా ఆపాడు. చిలగడదుంపలా మారిన అతని ముఖాన్ని చూసి ఎందుకు ఆపావ్? కనుబొమ్మలు ఎగరవేసింది. కథ కొనసాగుతుంది. నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి నుండి మొదటి నుండి చివరి వరకు చూడండి. Thank you.